హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేను బేకింగ్ కిట్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఇది తీసుకొని 2 ఇయర్స్ అవుతుంది. బట్ యూజ్ చేయడం అయితే ఇప్పుడు మన ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే కాబట్టి నేనైతే వీడియో షూట్ చేస్తున్నానండి. నాకు అప్పుడు ఏదో ఫెస్టివల్ ఆఫర్ ఉన్నప్పుడు నేను బెడ్షీట్స్ అలాగే ఈ కిట్ కలిపి తీసుకున్నానండి. నాకు అప్పుడు ఇది వచ్చేసి 670 రూపీస్ అలా పడింది. సో ఇప్పుడు కొంచెం ప్రైస్ అయితే పెరిగింది. మీరు ఈ వీడియో కంప్లీట్గా చూసి ఈ కిట్ తీసుకోవాలా వద్దా అనేది డిసైడ్ అవ్వచ్చండి. నేనైతే చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏది ఎలా ఉందనేది. మేబీ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుండొచ్చు, స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో వచ్చిన ఐటమ్స్లో ఫస్ట్ వచ్చేసి ఇది బేకింగ్ టిన్ అండి. ఇది 1 kg cake వస్తుంది మనకి క్వాంటిటీ వైజ్. సో ఇది మరీ పల్చగా లేదు, అలాగే చాలా వెయిట్గా థిక్గా లేదండి, మీడియంగా ఉంది. కోటింగ్ అంతా చాలా బాగా వచ్చింది. ఇంకొకటి, నేను ఈ బౌల్ని ఓన్లీ కేక్ చేయడానికే కాకుండా మల్టీపర్పస్గా యూజ్ చేసేదాన్ని. స్క్రబ్బర్స్తో మనం క్లీన్ చేసినా కూడా కోటింగ్ అదైతే ఏం పోలేదండి. సో బాగుందనే చెప్పాలి. క్వాలిటీ వైజ్ అయితే నాకు చాలా నచ్చింది. బట్ ఇదైతే ఓన్లీ సింగిల్ మోల్డే వచ్చింది నాకు, 2-3 అయితే ఏం రాలేదు. ఓన్లీ రౌండ్ మోల్డ్ అంటే ఇంకా కొన్ని ఉంటాయి డిఫరెంట్ ప్యాక్స్. 3 బౌల్స్ అలా వచ్చిందనుకోండి కొంచెం ప్రైస్ అన్న ఎక్కువ ఉంటుంది, లేదంటే మిగతా ఐటమ్స్ అవి మిస్ అవుతూ ఉన్నాయి. సో అందుకని నేను ఇంకా ఐటమ్స్ ఏవి నాకు రిక్వైర్మెంట్ ఉంటుందో ఆ కిట్ అనేది కొంచెం సెలెక్ట్ చేసుకొని కొంచెం ఎక్కువ సెర్చ్ చేసి అలా తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇవి మెజరింగ్ కప్స్ అండి. I think ఇవి 6 కప్స్ అలా వచ్చాయి, టేబుల్ స్పూన్ సైజ్తో సహా వచ్చాయి. ఇది వచ్చేసి మనకి టప్పర్వేర్ క్వాలిటీ అండి, ప్లాస్టిక్ అయితే కాదు, చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంది. ఇది కూడా మనం ఇంట్లో రెగ్యులర్గా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అది కూడా బాగుంది కలర్ క్వాలిటీ అంతా. ఇది వచ్చేసి మనం కేక్ పైన క్రీము స్పాచులా కానీ లేదంటే అలాంటివి లేనప్పుడు దీంతో అడ్జస్ట్ చేసి స్మూత్ చేసుకోవచ్చు. బట్ ఇది నాకు అంత మంచిగా అనిపించలేదండి, చాలా లైట్ వెయిట్ అనిపించింది. ఇంకా అలాగే మధ్యలో లైన్ ఉంది, అది అంత స్మూత్గా కూడా రాలేదన్నట్టు ప్రోడక్ట్. ఇక్కడ వచ్చేసి బీటర్ అండి. ఇది వచ్చేసి ఇలా బబుల్ ర్యాప్లో చాలా సేఫ్గా సెక్యూర్గా అయితే ప్యాక్ చేశారు. మనకి ఇది అటాచబుల్ ఉన్న కేబులే వచ్చింది దీనికి, కానీ ఎక్కువ లెంత్ అయితే లేదండి వైరు. జస్ట్ 1 మీటర్ 1.5 మీటర్ లెంత్ కూడా రాదు, జస్ట్ 1 మీటర్ లెంత్ అంతే వస్తుంది, అంతకంటే ఎక్కువ వైర్ అయితే లేదు కనెక్షన్. స్పీడ్ లెవెల్స్ వచ్చేసి 7 వరకు ఉన్నాయండి. ఇది చాలా ఎలా అంటే మనకి చాలా యూజ్ చేయడానికైతే చాలా కంఫర్టబుల్గా ఉంది. హ్యాండ్ పైన అసలు ప్రెషర్ పడదు, వెయిట్ కూడా పడదండి. చాలా లెంత్ చాలా తక్కువ అన్నట్టు, మన అరచేయి ఎంత ఉందో అంత లెంత్లోనే వచ్చింది బీటర్ అంతా. సో ఇంతకంటే క్వాలిటీ బీటర్స్ వెయిట్ లేదంటే వీటి స్పీడ్ అది తెలియదు, కానీ ఇదైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఇంట్లో పిండి కలుపుకోవడానికి, కేక్స్ చేయడానికి పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. సో 2 టైప్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి కొంచెం క్రీమ్కి, అలాగే ఇంకొకటి పిండి కలుపుకోవడానికి. అవి కూడా స్టెయిన్లెస్ స్టీల్తో వచ్చినాయండి. చాలా చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్. మామూలుగా మనం ఓన్లీ బీటర్ చూసినా 450, 500 అలా ఉందండి ఈ సైజుకే. సో ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది బీటర్ అయితే. 10 out of 10 ఇవ్వచ్చు. యూజ్ చేసేటప్పుడు కొంచెం చూసి కంటిన్యూగా 5-6 మినిట్స్ అలాగే ఉంచారనుకోండి కొంచెం హీట్ అవుతుంది. కొంచెం బ్రేక్ ఇచ్చి అలా యూజ్ చేయండి, ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే ఇది చూసారు కదా, మనం కేక్ పైన అడుగున వస్తాయి కదా అవండి. ఇవైతే నేను అసలు ఒక బంచ్ ఒక ప్యాక్ అంత వస్తుందేమో, ఒక 10-15 ఉంటాయి అనుకున్నా, కానీ రెండే ఇచ్చారు దాంట్లో పీసు. అలాగే అది అట్ట ప్యాక్ కాకుండా మనం ఎగ్జామ్ ప్యాడ్కి వస్తుంది కదా వుడ్, అవి ఇచ్చారు. చాలా క్వాలిటీగా స్టిఫ్గా సూపర్గా ఉన్నాయి, కానీ రెండే ఇచ్చారు అన్నట్టు. నాకు అది కొంచెం అరే చాలా కనిపించినాయి ఫిగర్లో చూసినప్పుడు, కాకపోతే తక్కువ వచ్చింది అని అనిపించింది అక్కడ. ఇంకా ఇందులోకి వచ్చేసి ఇవి మనకి నాజిల్స్ అండి, డెకరేట్ చేస్తాం కదా కేక్ పైన. ఇవి 12 పీసెస్ వచ్చినాయి. ఇవి కూడా స్టెయిన్లెస్ లాగా చాలా బాగున్నాయి. ఒక పైపింగ్ బ్యాగ్ వచ్చింది. ఇందులో వచ్చిన పైపింగ్ బ్యాగ్ మాత్రం నాకు ఆల్రెడీ రావడమే బ్రేక్ అయ్యి వచ్చింది అసలు. అంటే ఇంకా నేను యూజ్ చేసేటప్పటికి అది ఓపెన్ అయ్యింది, నేను చూసుకోలేదు. సో అదొకటి నాకు ఇబ్బంది అనిపించింది. అది బ్రేక్ అయ్యింది ఇచ్చిండ్రా లేదంటే కొంచెం ఆల్రెడీ కొంచెం సీల్ అది ఓపెన్ అయ్యి ఉండేనో తెలియదు, కానీ ఇంకా పైపింగ్ బ్యాగ్ అస్సలు బాగాలేదు, వెంటనే చినిగిపోయింది అసలు యూజ్ చేయకముందే. అది క్రీమ్ లోపలికి వేస్తుంటేనే అది నచ్చలేదు నాకు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం కేక్ సైడ్స్కి లైన్స్, వేవ్స్ అలా డెకరేట్ చేస్తారు కదా, అవి ఒక 4 టైప్స్ ఇచ్చారు. ఇవి కూడా చాలా స్టిఫ్గా ఉన్నాయి, ఈ ప్యాడ్స్ అనేవి చాలా గట్టిగా ఉన్నాయి. సో అలాగే ఒక హ్యాపీ బర్త్డేది కూడా ఇచ్చారు స్టిక్. సో ఇవి అయితే బాగున్నాయి, ఇవి నచ్చినాయి నాకు. మనకు నచ్చిన లైన్స్ క్రియేట్ చేసుకోవచ్చు కేక్కి సైడ్స్కి. ఇంకొకటి నాకు ఇవి వచ్చేసి స్టీల్ అండి స్పాచులాస్. ఇవి కూడా మనం క్రీమ్ అది అంటే ఎక్కువగా రెగ్యులర్గా కేక్స్ చేసేవాళ్ళు కానీ లేదంటే ఎక్స్పర్ట్స్కి ఇలాంటి టూల్స్ అన్నీ చాలా ఎక్కువ యూజ్ అవుతాయి. మనం అంటే నార్మల్గా ఎప్పుడో ఒకసారి చేసేది అంత particular each and every item use చేయకపోయినా కానీ ఇవ్వడం మాత్రం మంచిగా ఇచ్చారు. ఇవి మరీ అంత వెయిట్ లేదండి, కానీ ఫిక్సింగ్ అది మాత్రం చాలా బాగుంది, స్టిఫ్గా ఉన్నాయి. వీటికి వచ్చిన ప్లాస్టిక్ అదంతా అంతేం బాగాలేదు, జస్ట్ నార్మల్ ప్లాస్టిక్ లానే అనిపించింది ఇవి. కానీ లూజ్గా అలా ఏం లేదు, చాలా స్టిఫ్గా అయితే ఫిక్స్ అయి ఉన్నాయి, బాగున్నాయి. నేను యూజ్ చేశాను అది కూడా ఒకటి. సో అది కూడా బాగా అనిపించింది. ఇంకా అలాగే ఇక్కడ ఇది ప్లాస్టిక్ కాదండి, ఇది సిలికాన్ అనిపించింది. ఈ బ్రష్ కానీ ఈ స్పాచులా కూడా చాలా బాగుంది క్వాలిటీ వైజ్. ఇది కూడా నాకు నచ్చింది, ఇవి యూస్ చేశాను. ఇంకొకటి వచ్చేసి ఇదండి. నేనైతే చాలా హెవీ మెటీరియల్ ఏదో అయి ఉంటుంది, చాలా బరువు ఉంటుంది అనుకున్నా, కానీ ఇది చాలా <laughs> లైట్ వెయిట్గా ప్లాస్టికేనండి ఇది. సో కాకపోతే చాలా బాగా యూజ్ అవుతుంది, మూవ్ అవ్వడం, రౌండ్గా తిరగడం అదంతా బాగుంది. కానీ <laughs> కాకపోతే చాలా చాలా లైట్ వెయిట్ మెటీరియల్. ఇదైతే నేను చాలా స్టిఫ్గా ఎక్స్పెక్ట్ చేసిన. సో కానీ మనం ఎప్పుడో చేసే కేక్ అయితే ఇవన్నీ చాలా యూస్ఫుల్ అండి. మనం సింగిల్ సింగిల్ ఒక్కొక్క ఐటెం కొన్నాం అనుకోండి, చాలా ఎక్కువ మనీ స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఇలా కిట్ అంతా ఒకేసారి తీసుకుంటే తక్కువ ప్రైస్లో వచ్చింది. ఎవరైనా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. బాయ్.